ఆరే మిస్ అయినకు మంచిగా ఉన్నాయి.
ఈ మన సబ్స్క్రైబర్కి ఇప్పించడం జరిగిందండి. 30 పిల్లలు ఇప్పించడం జరిగిందండి. మన సబ్స్క్రైబర్ ఆలేరు నుంచి రావడం జరిగింది. దీని ధర వచ్చేసి ఈ 3 months kids అండి ఇవన్నీ పిల్లలు. ఇది ధర వచ్చేసి 10,600 అండి జత వచ్చేసి. ఒకసారి బాబు గారితో కూడా మాట్లాడదాం, రేట్లు ఏ విధంగా ఉన్నాయి కదా అనేది. ఏ రకం ఉన్నాయి పిల్లలు బండెక్కియడం జరిగిందండి, 30 పిల్ల. అన్న బాబు ఎవరు మీది?
శ్రీనివాసపురం,
శ్రీనివాసపురం. ఎక్కడ శ్రీనివాసపురం? అది ఆలేరు మండలం శ్రీనివాసపురం.
ఆలేరు మండలం.
పిల్లలు 30 పిల్లలు తీసుకున్నావా? పర్ఫెక్ట్ ఉన్నాయా పిల్లలు?
మంచిగా ఉన్నాయి.
మంచిగా ఉన్నాయా? రీజనబుల్ రేట్ అనిపించిందా?
మంచిగానే అనిపిస్తుంది.
ఓకేనా?
అక్కడికన్నా ఇక్కడ బాగున్నాయి.
అక్కడికక్కడ ఇక్కడ బాగుందా? వాళ్ళు ఆలేరు నుంచి రావడం జరిగింది, దగ్గర దగ్గర 100 కిలోమీటర్లు మన దుబ్బాక.
అవును.
ఓకే, సాటిస్ఫాక్షన్ కదా?
మంచి.
ఓకే, thank you అనే. ఇలా ఉన్నాయండి పిల్లలు. ఆలేరు నుంచి రావడం జరిగింది. వాళ్ళు మనకు 10,600 పడుతుందండి జత వచ్చేసి. ఈ పిల్లలు వచ్చేసి ఇలాగ ఉన్నాయి పిల్లలు. 3 months kids అండి ఇవన్నీ మొత్తం. కొంచెం జడుపు పిల్లలు, సాఫ్ ఉన్నాయి పిల్లలు ఒకటి, బ్రహ్మాండంగా ఉన్నాయి పిల్లలు వచ్చేసి. 10,600 జత వచ్చేసి. అదే కదా? ఓకే బాబా అయినా నానేనా?
నానా నాన్న సాటిస్ఫాక్షన్.
ఓకే, సాటిస్ఫై కదా? ఓకే అన్న, thank you.
Thank you, thank you.
నమస్తే అండి, welcome to RS creations farming. ఈ వారం మనం దుబ్బాక అంగట్లో ఉన్నామండి. దుబ్బాక అంగడి వచ్చేసి ప్రతి శనివారం రోజున అంగడి అనేది జరుగుతుంది. అలాగే దీని టైమింగ్ వచ్చేసి ఉదయం 9 గంటలకు స్టార్ట్ అవుతుంది. అంటే ఉదయం 9 గంటలకు స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం 1 దగ్గర నడుస్తుంది అంగడి వచ్చేసి. ఈ వారం గొల్లు కానీ పొట్టేలు పిల్లలు కానీ బాగానే వచ్చినాయండి. మన సబ్స్క్రైబర్ కూడా ముగ్గురు రావడం జరిగింది. వాళ్ళకు కూడా కొన్ని పొట్టేలు పిల్లలు ఇప్పించడం జరిగిందండి. వాళ్ళకు కూడా పరిచయం చేసి మాట్లాడిపిస్తా. మీకు ఎవరికైనా పొట్టేలు పిల్లలు కావాలంటే కాంటాక్ట్ కానీ డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది. పొట్టేలు కానీ మేకలు కానీ గొల్లు కానీ కావాలంటే కాంటాక్ట్ కానీ ఖచ్చితంగా ఇప్పించే ప్రయత్నం అయితే చేస్తానండి. ఈ వారం పొట్టేలు పిల్లలు బాగా వచ్చినాయండి. 3 months kids 4 months kids చాలా ఎక్కువ వచ్చినాయి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ మొదటి రావడం జరుగుతుంది. దుబ్బాక మండలం, సిద్దిపేట డిస్టిక్ అండి. అడ్రస్ వచ్చి తెలంగాణ స్టేట్. ఓకే, మనం మార్కెట్లోకి వెళ్ళి రేట్లు ఏ విధంగా తెలుసుకుందాం. ఈ 3-4 నెలల పిల్లలు బాగా వస్తున్నాయండి మన దుబ్బాక మార్కెట్లోకి. వాటి రేటు తెలుసుకుందాం. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 3 months kids అండి ఇవన్నీ. 3 months kids, కొన్ని 4 months kids కూడా ఉన్నాయి ఇందులో. ఈ రకం ఉన్నాయండి పిల్లలు వచ్చేసి. ఇలాంటి పిల్లలు మన మార్కెట్లోకి ఈ వారం ఎక్కువనే వచ్చినాయి. అన్న ఎన్ని పిల్లలు ఉన్నాయి మొత్తం? 51 మొత్తం ఓకేనా? ఓకే, ఏం రేటు చెప్తున్నావు 51 పిల్లకు? అంటే 14,000 చేద్దాం. ఈ రకం ఉన్నాయండి. చెప్పడం మాత్రం 14,000 చెప్తున్నారు. వాళ్ళు చెప్పింది ఫైనల్ కాబట్టి మనం మాట్లాడుకోవచ్చు. మనం మాట్లాడుకుంటే రేట్ తగ్గే అవకాశాలు ఉంటాయి. మనకు 1000-1500 ఖచ్చితంగా ఎక్కువనే చెప్తారు జత మీద వచ్చేసి. మనం మాట్లాడితే రేటు తగ్గే అవకాశాలు ఉంటాయి. చెప్పడం మాత్రం 14,000 చెప్పే జత వచ్చేసి.
ఈ 4 months 5 months ఉన్నాయండి ఇందులో పిల్లలు వచ్చేసి. జర పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి ఇందులో. జబర్దస్త్ ఉన్నాయి పిల్లలు మాత్రం. ఏళ్ళు వాటికి మన కాసుకోవడానికి సాగుకోవడానికి పనిచేస్తాయండి పిల్లలు. పెద్ద సైజు పిల్లలు ఇవి. అన్న ఎన్ని పిల్లలు ఉన్నాయి మొత్తం ఇవి?
ఇవి 60 ఉన్నాయి. 60
60 పిల్లలు ఉన్నాయా? 60 పిల్లలు జట్టు మీద ఏం రేటు చెప్తున్నా 60 పిల్లలకి?
60 పిల్లలకా 8.5తో చెప్తున్నా.
8.5 ఈచ్ వన్ పిల్ల. 15,000 జత చెప్తున్నాండి. పెద్ద పిల్లలు ఉన్నాయి కొన్ని. కాకపోతే వాళ్ళు చెప్పింది ఫైనల్ కదా, మనం మాట్లాడుకుంటే రేటు తగ్గుతుందండి. ఈ రకం ఉన్న పిల్లలు వచ్చేసి
ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి.
పెద్ద పిల్లలు 8.5 తోట అమ్మిరా? ఓన్లీ పెద్ద పిల్లల అమ్మిన పిల్లలు మాత్రం 8.5 తోట అమ్మిరని చెప్తున్నారండి. మిగతా పిల్లలకి మాట్లాడితే రేటు తగ్గుతుంది. 14,000 ఆ రేంజ్ ఉంటుంది ఇలాంటి పిల్ల. ఈ రకం ఉన్న పిల్లలు వచ్చేసి అలాంటి పిల్ల 8.5 తోట వినాయండి. అలాంటి పిల్ల ఆయన పట్టుకున్న పిల్ల వాళ్ళు సింగిల్ సింగిల్ అమ్మిరు కాబట్టి ఆ రేటు చెప్తున్నారు. లాట్ మీద తీసుకుంటే మనకు తగ్గుతుంది రేటు. జబర్దస్త్ ఉన్నాయి పిల్లలు, బ్రహ్మాండంగా ఉన్నాయి పిల్లలు వచ్చేసి వాళ్ళు అడుగుతారు. 3 months kids ఉన్నాయండి ఇవన్నీ వచ్చేసి. ఎన్ని పిల్లలు ఉన్నాయి కదా తెలుసుకుందాం. ఇలా ఉన్నాయి పిల్లలు వచ్చేసి. అన్న ఎన్ని పిల్లలు ఉన్నాయి? 20 పిల్లలు ఉన్నాయా? ఏం రేటు చెప్తున్నావు? 11,000 జత. ఈ రకం ఉన్నాయండి. జత 11,000తో ఇస్తా అంటుండు. 20 పిల్లలు. ఈ వారం ఇలాంటి పిల్లలు ఎక్కువ వచ్చినాయండి మన మార్కెట్లోకి. దగ్గర దగ్గర ఒక 400-500 పిల్లలు వచ్చినాయి ఇలాంటి పిల్లలు. ఇంకా 100 పిల్లలు మనకు ఆర్డర్ ఉంటుంది ఇప్పుడు. ఇలా 100 పిల్లలు మనం మన సబ్స్క్రైబర్లకు ఇప్పించడం జరుగుతుందండి. ఆల్రెడీ ఒక 30 పిల్లలు మళ్ళీ వేసినాం, ఇంకొక 30 పిల్లలు మళ్ళీ వేస్తున్నాం. అవి కూడా ఉంచే ప్రయత్నం చేస్తాం మీకు. ఇవి కూడా 3 months kids అండి ఇవన్నీ వచ్చేసి. ఇలాంటి పిల్లలు బాగా వచ్చినాయి అన్నా. అట్లా చెప్పక, అట్లా చెప్పక, ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవాలి. 5.5 తోటి ఓకే. చెప్పడం మాత్రం 5.5 చెప్తారండి పిల్లకి వచ్చేసి. అంటే 11,000 జత చెప్తారు. ఈ రకమైన పిల్లలు వచ్చేసి. మనం మాట్లాడితే ఇంకా రేటు తగ్గుతుంది. ఏ లేదు పెట్టినా అప్పుడే పెట్టినా. పైసల కట్టలు అవి ఎవరు ఇప్పించారు? అవి నేనే ఇప్పించినా. అదే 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 ఓకే, మనమే ఇప్పించినామండి. మన సబ్స్క్రైబర్కి ఆయన దగ్గర పిల్లలు ఇప్పించినాం, గొర్రెపట్టల పిల్లలు. ఏలువాడు గొర్రెలు అండి, ఏలువాడు పనిచేస్తాయి గొర్రెలు వచ్చేసి. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు అనగానే అడిగి తెలుసుకుందాం. ఈ రకం 40 గొర్రెలు అన్న, 40 గొర్రెలు వచ్చాయి.
40 గొర్రెలు.
పిల్లలు ఎన్ని ఉన్నాయన్న ఇలా? పిల్లలు ఎన్ని? 22. 40 గొర్రెలకు 22 పిల్లలు కాళ్ళ కింద వేసి ఏం రేటు చెప్తున్నావు అన్న?
12.5.
12.5. అంటే పిల్లలు కూడా పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి కదా. ఈ రకం ఉన్నాయండి పిల్లలు. ఇవన్నీ పిల్లలు కాళ్ళ కింద వస్తాయి, కొద్దిగా జరగాను. ఇలాంటి పిల్లలు కాళ్ళ కింద వస్తాయండి. ఇవి 22 పిల్లలు ఉన్నాయి. ఇలాంటి పిల్లలు 22 పిల్లలు కాళ్ళ కింద వేసి 12.5తో ఇస్తా అంటుండు. గొర్రె అయితే ఈ రకం ఉన్నాయి.
1200 ఇడిచి పెడతా అంటున్నాడు ఫైనల్ రేటు. ఏలువాటు పనిచేస్తాండి గొర్రెలు.
14,000 జత.
జత వచ్చేసి 14,000 చెప్తున్నాడు. ఈ రకమైన పిల్లలు వచ్చేసి మనం మాట్లాడితే ఇంకా రేటు తగ్గుతుందండి. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు. 4 months kids ఉన్నాయి ఇవన్నీ వచ్చేసి. బాగున్నాయి పిల్ల. ఏలువాటు గొర్రెలు అండి, రేట్ అవుతున్నట్టుంది. అడగారు రేటు తెలుసుకుందాం. ఏ రకమైన గొర్రెలు వచ్చేసి అడిగిరా వాళ్ళు? అన్నా ఏం రేటు చెప్పినావే?
ఇవి 10.5 కాడికి ఇస్తాము.
పిల్లలు నుండి కాళ్ళ కింద
2 వేలు కాల కింద
మిగతా సూడి గొర్రెలా?
30 సంగులా మిగతా సూర్య
30 గొర్రెలు అండి, 2000 కాళ్ళ కింద వస్తే 10.5 తోటి ఇస్తా అంటుండు. ఈ రకమైన గొర్రెలు కొన్ని సూడి గొర్రెలు ఉన్నాయి, కొన్ని సడలు ఉన్నాయి ఇందులో.
ఇది యూట్యూబ్ ఛానల్ ఉంటుంది ఒకటి.
వీడియో ఇప్పుడు మనం చూస్తాం చూడు.
ఒక నిమిషం. ఏలువాడు గొర్రెలు అండి, జబర్దస్త్ ఉన్నాయి గొర్రెలు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి. పిల్లలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి. ఏలువాడు వాళ్ళకి పనిచేస్తాయండి. పొడై కూడా ఇది అల్లనే ఇస్తా అంటున్నాడు అన్నగారు. అంటే తెలుసుకుందాం ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు. ఇవన్నీ పిల్లలు కాళ్ళ కింద వస్తాయి. ఇవన్నీ పిల్లలు అన్ని కాళ్ళ కింద వస్తాయి. ఇవన్నీ పిల్లలే. పొడే చేసిన ఇద్దరు కొమ్మలే భారీగా ఉన్నాయి కదా, బ్రహ్మాండంగా ఉంది పొడేలు. అది సూపర్ ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయని గొర్రెలు. అన్నగారు అంటే తెలుసుకుందాం. పోయినా బేరం అయిపోయినా ఎంతగాని?
14,600.
14,600. పిల్ల ఇలా
39 గోళ్ళు 32 పిల్లలు.
39 గొర్రెలు 32 పిల్లలు, 14,600.
600. పొడేలు కూడా అలానే.
పొడలు అదే రేట్ వచ్చేసి. ఏలువాటలకు పనిచేస్తాయండి. ఇలా ఒక్కొక్క పిల్ల 7-8 వేలు అమ్మే పిల్ల కూడా ఉన్నాయండి. ఇప్పుడు పొడల్ని గుంజిటు ఆ పిల్ల కూడా అదే ఇలా కాళ్ళ కిందనే వస్తుందండి. ఇది ఇవన్నీ కాళ్ళ కిందనే వస్తాయి.
కాళ్ళ కిందనే,
అవి అది కాళ్ళ కిందనే వస్తుంది.
అన్ని కాళ్ళ కిందనే.
కానీ సూపర్ ఉన్నాయి గొర్రెలు అయితే. 39 గొర్రెలు 32 పిల్లలు, 32 పిల్లలు కాళ్ళ కింద వేసి ఈ యావరేజ్ అంటే పిల్ల గొర్రె వచ్చేసి నీకు 14,600 పడ్డదండి ఫైనల్గా. 14,600 పిల్ల గొర్రె, ఒక పిల్ల ఒక గొర్రె. ఈ పిల్లలు కూడా వస్తాయి అందులోనే. కొన్ని పిల్లలు పెద్దగా ఉన్నాయి, కొన్ని పిల్లలు చిన్నగా ఉన్నాయి. కాకపోతే ఏలువాటు మాలండి, కాసుకోవడానికి బాగా పనిచేస్తాయి ఇలాంటి మాలు. కాళ్ళ కింద అంటే పిల్లలు ఫ్రీ అన్నట్టు. బాగున్నాయి గొర్రెలు అయితే బాగున్నాయి. టాప్ క్వాలిటీ గొర్రెలు మన దుబ్బాక మార్కెట్లో ఇవే గొర్రెలు ఉన్నాయి. 68 గొర్రెలు 35 పిల్లలా. ఏలువాటు గొర్రెలు అంటే గొర్రెలు మాత్రం మంచి క్వాలిటీ మంచిగా ఉన్నాయి. ఎత్తున్నాయి, ఎత్తుంది కాళ్ళ మీద ఉన్నాయి గొర్రెలు అయితే. జడుపు ఉన్నాయి గొర్రెలు. జడుపు అంటే ఎత్తు పొడుగు అన్నట్టు అంతే. మంచిగా ఉన్నాయి గొర్రెలు. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు?
68 గొర్రు 35 కిలోలు.
68 గొర్రెలు 35 పిల్లలు. ధర ఏం చెప్పారు?
ధర రేపు 14.5.
14.5. 68 గొర్రెలు 34 పిల్లలు. ఇలాంటి పిల్లలు కూడా కాళ్ళ కింద వస్తుందండి. ఇవన్నీ పిల్లలు కాళ్ళ కింద వస్తాయి. వీటి అనుకున్న పిల్లలు కూడా కాళ్ళ కింద వస్తాయి. 14.5 చెప్తారు. ఇది కూడా బాగానే ఉంది. గొర్రెలు అయితే బాగున్నాయి.
नहीं, उन्हें लोकल में पाल रहा हूँ, लेकिन इसका दीन बोलते सो रेट करते हैं।
ఉన్నాయి
7 పిల్లలు గొర్రెలు, 18 గొర్రెలు, 7 పిల్లలు కాళ్ళ కింద 18 గొర్రెలకు ఏం రేటు చెప్తున్నావే?
18 గొర్రెలు ఉన్నాయి. 7,000 11 తోని.
11 తోటి. ఇలాంటి 7 వేలు కాళ్ళ కింద ఇస్తా అంటున్నా అండి. 11 తోటి ఇస్తా అంటుండు. ఇది రీజనబుల్ అనిపిస్తుంది రేట్ అయితే. 7 వేలు కాళ్ళ కింద వేసి ఈ రకం ఉన్నాయి గొర్రెలు వచ్చేసి కొంచెం కొంచెం బక్కగా ఉన్నాయి గొర్రెలు.
రెండో మూడో ఉన్నాయి పక్కగా, అన్ని మంచిగా ఉన్నాయి.
రెండో మూడు ఉన్నాయా? ఫైనల్ రేట్ ఏమి ఇస్తావు ఇవి?
దోశ అటు ఇటు ఇస్తాం వాళ్ళు కొనేటోళ్ళు ఉంటే.
ఓ 10, 10.5 ఇస్తావా? 10 కూడా ఇస్తావా?
పత్తోని
10.5 లాస్ట్ ఫైనల్గా. 7 వేలు కాళ్ళ కింద వస్తాయి. ఓకే, 7 వేలు కాళ్ళ కింద వేసి 10.5 తోటి ఇస్తా అంటున్నాండి. పొడేలు అలాగేనా?
కొనేళ్ళు మనది కాదు.
పొడేలు మనది కదా. ఓకే అన్న. 3 months kids అండి. అన్న ఎన్ని పిల్లలు వచ్చినాయి? ఎన్ని పిల్లలు ఉన్నాయి? 25 పిల్లలా? జత ఏం రేట్ చెప్పినావు? 12.500. ఓకే, 3 months kids అండి. 12.500 చెప్తుండు. ఇలాగ ఉన్నాయి పిల్లలు వచ్చేసి. అన్నీ మగయేనా? 4 ఆడి ఉన్నాయా? 12.500 rate. Okay, 3 months kids అండి. 2.5 months 3 months ఉంటాయి. ఎంత చెప్పినావా? 5.5కు ఒకటి. ఓకే, ఈ రకం ఉన్నాయండి పిల్లలు. 5.5 కూడా ఇస్తా అంటుండు.
మంచిది, ఆయన వేరే కట్టదు.
ఇది మంచిదేనా? గట్లా అంటే నేను
ఆయన డీలర్.
3 months kids ఉన్నాయండి. ఇవి కూడా పొట్టల పిల్లలు ఉన్నాయండి. ఎన్ని తెచ్చిరా ఇవి మొత్తము? 30 పిల్లలు తెచ్చిరా? ఈ రకం ఉన్నాయండి 3 months kids అని. కొన్ని 2.5 months కూడా కొన్ని ఉన్నాయి పిల్లలు కనబడుతున్నాయి ఇందులో. ఈ రకం ఉన్నాయి. ఎంత రేపు లాట్ మీద?
6.5 తోటి మొత్తం.
ఈచ్ వన్ పిల్ల 6.5. ఓకే, వాళ్ళు చెప్పిందే ఫైనల్ కానీ చెప్పడం మాత్రం 6.5తో చెప్పిండు. మనం మాట్లాడితే ఇంకా రేట్ తగ్గుతుంది ఖచ్చితంగా.
పోతానే బేరం అయిపోయినాయా?
ఏ ఉన్నాయి అడుగురు. వస్తే సడే గోళ్ళు అండి ఇవన్నీ మొత్తం.
నమస్తే.
ఎల్వాడేనా? ఎల్వాడి గోళ్ళేనా? ధర ఏముంది ఇవి?
12.5.
12.5 తోటి. పిల్లలు ఏం లేవు. చెప్పడం మాత్రం 12.5 చెప్పి బార్గెనింగ్ ఉంటుంది కదా, జర ఉంటుంది.
ఉంటుంది ఉంటుంది, బరిగే ఉంటుంది.
జర ఎత్సాపు ఉన్నాయండి గోళ్ళు. జర హైట్ ఉన్నాయి గోళ్ళు వచ్చేసి.
గొర్రెలు మంచి గొర్రెలు ఉంటాయి కదా.
హైట్ ఉన్నాయి గోళ్ళు, మంచి కాళ్ళ మీద ఉన్నాయి.
రెండేం పెట్టే కానీ
పెడితే పెడితే ఏదో ఒకటి
కొంచెం వైట్ ఉన్నాయి గొర్రెలు. 12.5 చెప్తున్నాండి. మళ్ళీ చెప్పింది ఫైనల్ కదా, మనం మాట్లాడితే రేటు తగ్గుతుంది. వెళ్తా పత్తోటి వెళ్తాయా? పత్తోటి 11 అవుతాయా? Okay brother. ఈ రకం ఉన్నాయండి గొర్రెలు. కొంచెం మంచి హైట్ ఉన్నాయి గొర్రెలు అయితే, హైట్ ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి. కాసుకోవడానికి పనిచేస్తాయి. లాస్ట్ రోడ్ ఉన్నట్టున్నాయి అన్ని లాస్ట్ రోడేనా?
2 3 నిండులేని.
Okay okay brother. రెండు గొర్రె పిల్లలు తీసుకోవడం జరిగిందండి. పెద్ద మంచి ఏం రేటు తీసుకున్నా తెలుసుకుందాం. ఎంత కొన్నాయి ఇవి?
11,000.
11,000 జత. ఓకే, సాగుకుంటావా కోసుకోనీకే మరి?
సాదుకుంటాం.
సాగుకుంటావా? ఎవరు మీది?
అక్కేపల్లి.
అక్కేపల్లి. రైట్. 11,000 జత తీసుకోవడం జరిగిందండి రైతు వచ్చేసి. రెండు పొట్టేలు పెద్దవి. ఎంత కొన్నావు ఇవి?
40,000.
40,000. 20,000కు ఒకటి. మంచి సైజు ఉన్నాయండి పొట్టేలు వచ్చేసి. 20,000 కూడా తీసుకోవడం జరిగిందండి. 40,000 అట.
ఏ 50,000. తూకత్రా
ఏవి 40,000 కొన్నావు?
ఆయన లేడా? 50,000. నువ్వు మీరు కొన్నారా?
50,000.
50,000.
50,000.
Okay okay. 50,000 మాట అండి. ఈ రకం ఉన్నాయండి. వాళ్ళంతా గ్యాంగ్. ఎవరు మీది? ఎక్కడన్నా మీది? ఎక్కడ మీది?
అల్మాస్పూర్, ఎల్లారెడ్డిపేట మండలం.
అల్మాస్పూర్, ఎల్లారెడ్డిపేట మండల. 50,000 తీసుకురా ఇవి?
50,000.
ఓకే ఓకే అన్న. బిగ్ సైజ్ అండి పొట్టేలు. 50,000 తీసుకుంటారట ఇవి. మంచి సైజు ఉన్నాయి రెండు పొట్టేలు వచ్చేసి. మీ అంతా కూడా ఎవరా?
55,000. 55,000.
ఓకే ఓకే అన్న. 3-4 మంత్స్ కిడ్స్ ఉన్నాయండి. ఒకటి 7,000 8,000 చెప్తారు. పిల్లల్ని బట్టి రేట్ చెప్తారు. ఇలా ఉన్నాయి. ఇలాంటి పిల్లలు ఎక్కువ వచ్చినాయి. కొన్ని బండ్లేసి మాట్లాడుతున్నారు. రేట్ అనేది నడుస్తుంది.
600 పిల్లలు పెట్టినా మరి అవేం చెప్తావు?
5,500 అండి పిల్ల. ఈచ్ వన్ పిల్ల 11,000 జత అండి.
ఆ పిల్లని 65
ఈ పిల్లలు
65 ఇస్తా వాళ్ళ ఆ పిల్లని నేను 65 నేను ఉంచుకుంటా, 1500 నీకు ఇస్తా.
బాగున్నాయి. పిల్లలు వచ్చేసి 5,500 అంటున్నారు. బండ్లు ఎక్కిచ్చారు.
లెక్క పెట్టు.
ఏలువాటు గోళ్ళు అండి. ఏం రేటో తెలుసుకుందాం అనగా చూడుగోళ్ళు ఇవ్వండి.
చూరుగోడు ఉన్నాయి, పిల్లలు 2 ఉన్నాయి.
పిల్లలు ఏం లేవా? రేట్ ఏం చెప్తున్నారు ఇవి?
9.5తో చెప్తాను.
తక్కువనే చెప్తున్నాం రేటు. 900 విడిచిపెడతావు.
ఏమో విడిచిపెడతా.
ఓకే, అంటే కొన్ని బక్క ఉన్నాయి అట్లా,
కొన్ని పుచ్చపాటు ఉన్నాయి.
కొన్ని పనులు లేనట్టున్నాయి. కటింగ్ పర్పస్ పనిచేస్తే కొన్ని ఎలువాటికి పనిచేస్తాయండి. 9.5తో ఇస్తా అంటున్నారు.
పెద్ద గొర్రె కదా, గుడ్డు గొర్రె.
3 మంత్స్ కిడ్స్ అండి. వాళ్ళు మాత్రం వ్యాపారం అయితే నడుస్తుంది. బ్రదర్ ఎంత చెప్పినావు తమ్ముడు? ఎంత చెప్పినావు ఇవి? 6.5 ఈచ్ వన్. 13,000 జోడి చెప్పిండండి. వాళ్ళు మాత్రం 52 ఆడుతున్నారు ఈచ్ వన్ పిల్ల. ఎక్కడ బ్రదర్ మీది?
జయదేపూర్ దగ్గర.
జయదేపూర్ దగ్గర.
అడుగు మంచిగా
52 అడిగినావు ఇవి? 52 అడుగుతున్నారు అంటే ఇలాంటి పిల్లలు వచ్చేసి.
63 కాడికి వేసుకుంటాం.
అన్నా చూసుకో దగ్గర బేరం.
ఇవి కూడా 3 మంత్స్ కిడ్స్ ఉన్నాయండి. 12,000 13,000, కొన్ని చిన్నగా ఉన్నాయి, కొన్ని పెద్దగా ఉన్నాయి. పిల్లలు బట్టి రేట్ అని చెప్తారు. 12,000 చెప్తారు, కొన్ని 13,000 జత వచ్చేసి. చిన్న పెద్ద మిక్స్ ఉన్నాయి కాబట్టి ఆ రకంగా చెప్తారండి. 28,000 చెప్తున్నావు. ఇది ఇత్తరం పొట్టేలు అండి, 28,000 చెప్తుండ్రు.
ఇత్తరం పడేది సోకా పడేల్.
ఇది బాగుంది, మంచి సైజ్ అయితే ఉందండి పొట్టేలు అయితే. 28,000 చెప్తున్నది, 28,000. ఏలువాడు గొర్రెలు అండి, ఏలువాడు పనిచేస్తే జబర్దస్త్ ఉన్నాయి గొర్రెలు అయితే. ఎన్ని పిల్లలు ఎన్ని గొర్రెలు తెలుసుకుందాం అన్నగారు.
18 పిల్లలు 23 కొట్టున్నాయన్నా.
18 పిల్లలు 23 గొర్రెలు అన్న. ధర ఏముందన్న?
14.5 చెప్తున్నా,
14,000 చెప్తున్నావు ఫైనల్గా.
13.5 ఇచ్చేస్తా.
ఓకే, ఈ రకం ఉన్నాయండి.
అన్ని పిల్లలు పెద్ద సైజు పిల్లలు.
కొన్ని పిల్లలు కాళ్ళ కింద వస్తాయండి. 14 పిల్లలా?
18 పిల్లలు,
18 పిల్లలు, 18 పిల్లలు, 18 పిల్లలు గొర్రెలు ఎన్ని?
5 గొర్రె సూళ్ళతోటి ఉన్నాయి. 23
23 గొర్రెలు, 18 పిల్లలు అండి. 18 పిల్లలు కాళ్ళ కిందనే వస్తాయి.
5 సూళ్ళతోటే ఉన్నాయి.
మళ్ళీ 5 ఇంతయా? 5 నిండు దూరుకున్నాయని చెప్తున్నాడు. ఈ సూటితోటే ఉంది గొర్రె ఇది కూడా.
చేయమంటుంది 5
18 పిల్లలు కాళ్ళ కింద వేసి 23 గొర్రెలకు 13 ఫైనల్గా ఇస్తా అంటున్నాడు. గొర్రెలు మాత్రం ఏలువాటికి పనిచేస్తే కాసుకుంటే వాళ్ళకి బాగుంటాయండి గొర్రెలు. ఇలాంటి గొర్రెలు తీసుకుంటే 18 పిల్లలు కాళ్ళ కింద వస్తాయి. ఇక మనం భయాన్ని పెట్టి మాట్లాడితే ఇంకా రేటు తగ్గే అవకాశాలు ఉంటుందండి. అడుగుతారా బ్రదర్ మీరు? ఎవరు మీది చెప్పా? ఎవరు మీది? సిస్టమ్ అడుగుతురా? ఎంత అడిగిరా అన్న? ఇప్పుడే వచ్చారా? ఓకే అడగండి. ఇలాంటి గొర్రెలు తీసుకుంటే రేపు రేపు బాగుంటుంది అన్న. ఎందుకంటే